Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే Balu IQ యాప్లో మీకు కరెంట్ అఫైర్స్ మెటీరియల్ కోర్స్ అయితే మీకు అందుబాటులో ఉందన్నమాట. 59 రూపీస్కి అనమాట అందుబాటులో ఉంది. ఈ కోర్సులకి స్పెషాలిటీ ఏంటంటే ప్రీవియస్ 6 మంత్స్వి అండ్ నెక్స్ట్ 6 మంత్స్వి కలిపి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కోర్స్ వ్యాలిడిటీ మీకు 6 మంత్స్ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ దీంతో పాటు మీకు history, polity, geography, economy, video content courses కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అందులో హిస్టరీ, పాలిటీ, ఎకానమీ నేనే చెప్పాను. ఓకే, కాబట్టి మీ ఎగ్జామినేషన్స్కి డెఫినెట్గా ఉపయోగపడుతుంది. మీరు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నా, లేదంటే సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, లేదా పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఎస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా మీకు ఉపయోగం ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో Balu IQ యాప్ తలకి లింక్ ఇచ్చాను. మన ఛానల్ నేమ్, యాప్ నేమ్ ఒకటే. మీరు ప్లే స్టోర్లో కూడా Balu IQ సెర్చ్ చేస్తే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మనుషులను తింటున్న తోడేళ్లను పట్టుకోవడానికి ఆపరేషన్ భేడియా అనేది ఏ రాష్ట్రంలో చేపట్టారంట? ఓకే, అంటే మనుషుల్ని తినేస్తుంది అనమాట తోడేళ్ళ గుంపు అనమాట. ఒక అడవిలోంచి వచ్చి మనుషుల్ని తినేస్తుంది అనమాట. ఆ తోడేళ్ళ గుంపును పట్టుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనమాట ఆపరేషన్ భేడియా అనేది చేపట్టింది. మరి అది ఏ స్టేట్ చూద్దాం. ఉత్తరాఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్ అండ్ కర్ణాటక అండి. ఆన్సర్ వచ్చేసి ఉత్తరప్రదేశ్ అండి. యోగి ఆదిత్యనాథ్ గారి ప్రభుత్వం అనమాట. ఓకే, ఈ ఆపరేషన్ చేపట్టింది. ఎందుకంటే అడవిలోంచి వస్తున్నటువంటి తోడేళ్ళు గ్రామాల్లోకి వెళ్ళి ఏంటంటే ఆ మనుషుల్ని చంపేస్తున్నాయి అనమాట. చిన్న చిన్న పిల్లల్ని కూడా చంపేస్తాయి అనమాట యాక్చువల్లీ. సో వాటిని పట్టుకోవడం కోసం అనమాట ఆపరేషన్ భేడియా అనేది చేపట్టారంటే ఇక్కడ చూడండి, wolf involved in attacks that killed at least 8 people including 7 children and women. ఎక్కడంటే ఉత్తరప్రదేశ్లోని బహరేచ్ అనే డిస్ట్రిక్ట్ అనమాట. Has been captured. The wolf part of a 6 has been taken a zoo following a successful operation by the forest officials. అంటే జూలో ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పర్మిషన్ తీసుకొని వీటిని పట్టుకోవడం కోసం అనమాట దీన్ని ప్రారంభించారండి. ఈ ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఇక్కడ చూడండి, Operation Bhediya. In response to the attacks the Uttar Pradesh government launched Operation Bhediya to capture the ఓకేనండి wolves in the Mehsi tehsil. Chief Minister Yogi Adityanath was actively organising the operation అనమాట. ఎందుకంటే మరి ఎలా చనిపోతుంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా గవర్నమెంట్ మీద కూడా ఒక ప్రెషర్ ఉంటుంది కాబట్టి సో డైరెక్ట్గా అనమాట ముఖ్యమంత్రి సమీక్షించడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ఉండే అమెరికా, కెనడాలకు ఏ దేశం మీదుగా వెళ్ళే ఆసియా వాసులకు ఆ దేశ ప్రభుత్వం ఆంక్షలు విధించింది? అంటే అమెరికా మరియు కెనడా దేశాలకు వెళ్ళే వాళ్ళు అనమాట. ఓకే, ఒక దేశం గుండా వెళ్ళకూడదు అని చెప్పేసి కొంతమందిని అనమాట, అందరినీ కాదు, కొంతమంది ఏషియన్స్ అనమాట రెస్ట్రిక్ట్ చేస్తుంది అనమాట. అది ఏ కంట్రీ అలా రెస్ట్రిక్ట్ చేస్తుంది? Netherlands, Poland, Belgium and Brazil అండి. ఆన్సర్ వచ్చేసి బ్రెజిల్ అనమాట. ఓకే, బ్రెజిల్ కంట్రీ ఏం చేసిందంటే వాళ్ళని రెస్ట్రిక్ట్ చేస్తుంది. అమెరికా మరియు కెనడాకు వలస వెళ్ళేందుకు తమ దేశాన్ని ప్రవేశ మార్గంగా ఎంచుకుంటున్న ఆసియా దేశాలకు, అంటే ఎంట్రన్స్గా అనమాట వీళ్ళందరూ కూడా బ్రెజిల్ వెళ్తారనమాట. అక్కడ నుంచి అమెరికా అండ్ కెనడాలకు వెళ్తారనమాట. సో వాళ్ళ మీద రెస్ట్రిక్షన్స్ పెట్టిందండి. సో ఈ రెస్ట్రిక్షన్స్ అనేవి ఓకే సోమవారం నుంచి అమల్లోకి వస్తాయని చెప్పారు. మనకి సోమవారం అనేది అక్కర్లేదు మనకి. బ్రెజిల్ వీసాల నుంచి మినహాయింపు పొందిన ఆసియా దేశాల వారికి కొత్త నిబంధనలు వర్తించవు. ఓకే, అంటే బ్రెజిల్ వీసాల నుంచి ఎవరికైతే మినహాయింపు ఉంటుందో, ఓకే, కొన్ని దేశాలు ఏంటండి అంటే బ్రెజిల్ తాలూకా వీసా తీసుకోకుండానే, ఓకే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రకారం ఏంటండి అంటే ఓకే, కొన్ని దేశాలకి శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్ అవి ఉంటాయి. ఓకే, సో అటువంటి టైంలో ఏంటంటే అంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళ దగ్గర వీసాలు ఉంటాయో, ఇక్కడ వీసా అవసరం లేదు, మా దేశంలో వీసా అవసరం లేదని అనుకుంటారో, సో వాళ్ళకనమాట ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట యాక్చువల్లీ. కానీ మిగతా పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకనమాట. వలసదారులు సావోపోలో అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి, ఓకేనండి, సావోపోలో అనేదనమాట. ఓకే, ఇక్కడ నుంచి ఓకే ఈ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఇతర గమ్యస్థానాలకు వెళ్లేందుకు వీలుగా అనుసంధాన విమాన టికెట్లు కొనుగోలు చేస్తున్నట్లుగా ఫెడరల్ పోలీసుల దర్యాప్తులో తేలిందనమాట. విమానాశ్రయంలో తాత్కాలిక ఆశ్రయం కోరుతూ వచ్చిన దరఖాస్తులో 70% భారత్, నేపాల్, వియత్నాం పౌరసత్వం కలిగినవి కాగా మిగతా 30% ఆఫ్రికా దేశస్తులు అని చెప్పేసి వెల్లడించారనమాట. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ సావాపోలాలో ల్యాండ్ అవుతున్నారు, కాసేపు అక్కడ ఉండి విశ్రాంతి తీసుకుని అక్కడ నుంచి మళ్ళీ వేరే ఫ్లైట్కి వెళ్తారనమాట యాక్చువల్లీ. సో దీన్ని రిస్ట్రిక్ట్ చేయడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకే, సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనం ఆప్షన్ ఆన్సర్ ఇచ్చాం, ఇంగ్లీష్లో కూడా ఇచ్చాను. Brazil will begin imposing restrictions on the entry of some foreign citizens from Asia who are seeking refuge in the South American nations as means to migrate the United Nations and Canada. Okay, just ministry of press okay said on Wednesday అనమాట. సో వాళ్ళు రిస్ట్రిక్షన్స్ అనేవి పెట్టారనమాట. ఇది నేను మీకు ప్రొవైడ్ చేశాను ఇంగ్లీష్లో కూడా. నెక్స్ట్ చూడండి, ఇటీవల ప్యారిస్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ అయిన టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు మరియు CEO Pavel Durov ఏ దేశస్తుడు? ఓకే, ఇది మనకి చాలా రోజుల నుంచి న్యూస్లో ఉంది. భారతదేశంలో కూడా టెలిగ్రామ్ యాప్ ఏదైతే ఉంటుందో దాన్ని బ్యాన్ చేస్తామని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని మీద గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకుంటుందో మనకి ఇప్పటివరకు తెలియదు కాబట్టి ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత మనం దాన్ని డిస్కస్ చేద్దాం మన ఛానల్లో. ఓకే, ఎందుకు తీసుకుంది లేకపోతే ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు అన్నది కూడా చూద్దాం. ఆప్షన్స్ చూద్దాం. చైనా, అమెరికా, రష్యా, బ్రిటన్ అండి. అంటే ఎవరైతే ఈ పావెల్ దురోవ్ ఉన్నారో ఇతను టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు అనమాట. ప్రజెంట్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా అతనని, కానీ అతను అరెస్ట్ చేసింది అనమాట ప్యారిస్లోని. అంటే ఫ్రాన్స్ గవర్నమెంట్ అరెస్ట్ చేసింది. కానీ ఒరిజినల్గా ఇతను ఏ దేశస్తుడంటే రష్యన్ అనమాట ఇతను యాక్చువల్లీ. ఓకేనండి, రష్యా దేశస్తుడు అనమాట. చూద్దాం ఇక్కడ చూడండి, CEO Pavel Durov arrest అండి. ప్రముఖ మెసేజింగ్ యాప్ టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు CEO Pavel దురోవ్ను ఓకే ప్యారిస్ విమానాశ్రయంలో అరెస్ట్ చేశారు. శనివారం సాయంత్రం అజర్బైజాన్ నుంచి ప్యారిస్ ఎయిర్పోర్టుకు చేరుకుంటున్న అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు. టెలిగ్రామ్ ద్వారా హవాలా మోసం, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, పిల్లలపై లైంగిక దోపిడీకి సంబంధించిన సమాచారం షేర్ చేయడం వంటి ఆరోపణలు ఉన్నాయన్నమాట. ఓకేనండి, కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నట్లు అనమాట ట్రాక్ చేయడం జరిగిందండి. సో దాన్ని బేస్ చేసుకుని ఏంటండి అంటే ఓకే ఈ టెలిగ్రామ్ CEO అనమాట అరెస్ట్ చేశారనమాట. దీంతో ఘటనలో అరెస్ట్ వారెంట్ జారీ చేసిన అధికారులు తాజాగా అదుపులోకి తీసుకున్నారు. అంటే ఇదివరకు ఆయనకి అరెస్ట్ వారెంట్ అనేది ఇష్యూ చేయడం జరిగిందండి. రష్యాలో జన్మించినటువంటి దురోవ్ ప్రస్తుతం దుబాయ్లో ఉంటున్నారు. ఇతను 2021 ఆగస్టులో ఈయన ఫ్రెంచ్ పౌరసత్వం కూడా తీసుకోవడం జరిగింది. టెలిగ్రామ్ యాప్ను ప్రపంచవ్యాప్తంగా సుమారు 90 కోట్ల మంది వినియోగిస్తున్నారనమాట, 90 crores people. Durov అరెస్ట్పై రష్యా ప్రభుత్వ అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారనమాట. వాక్ స్వాతంత్రంపై పశ్చిమ దేశాల ద్వంద్వ ప్రమాణాలకు ఇది నిదర్శనం వారు వ్యాఖ్యానించారు. ఇతని అరెస్ట్ అనమాట రష్యా ఖండించింది. ఓకే, ఎందుకంటే ఆయన రష్యన్ కాబట్టి. ఓకే, కాకపోతే అతను ఫ్రెంచ్ పౌరసత్వం కూడా తీసుకోవడం జరిగింది. చూడండి, why is Telegram facing legal issues, ఇది కూడా నేను మీకు ఇంగ్లీష్లో కూడా ఇచ్చాను.
You can read అనమాట. రైట్ చూడండి, ఇటీవల నోవా స్పేస్ అనే సంస్థ భారత్లో అంతరిక్ష కార్యక్రమం సామాజిక ఆర్థిక ప్రభావం పేరుతో ఒక నివేదిక విడుదల చేస్తే, అయితే ఇది ఏ దేశానికి చెందినటువంటి సంస్థ? నోవా స్పేస్ అనే ఆర్గనైజేషను ఇండియాలో అంతరిక్షానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే space related programs at the same time ఏంటంటే సామాజిక ఆర్థిక ప్రభావం అంటే social and economical okay impact అనేది ఎలా ఉందన్న పేరుతో ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేస్తుందండి. మరి ఇది ఏ కంట్రీకి సంబంధించిందంట? Germany, Russia, France and Italy అండి. ఫ్రాన్స్ దేశానికి చెందిందనమాట ఇది యాక్చువల్లీ నోవా స్పేస్. చూడండి, ఇక్కడ ఫ్రాన్స్కి చెందినటువంటి నోవా స్పేస్ సంస్థ భారత్లో అంతరిక్ష కార్యక్రమం సామాజిక ఆర్థిక ప్రభావం అనే పేరుతో ఒక నివేదికను ఇచ్చిందండి. 2024 ఆగస్టు 23న మన ఓకే సెంట్రల్ మినిస్టర్ జితేంద్ర సింగ్ గారు దీన్ని రిలీజ్ చేశారు. మరి ఏంటి అసలు ఈ డాక్యుమెంట్లు ఏమన్నా చూద్దాం. గత 10 ఏళ్లలో అంతరిక్ష రంగంపై భారత్ $13 బిలియన్ ఖర్చు పెట్టిందంట. అంటే last 10 years of the time period అంటే 2014 నుంచి 24 అనుకోండి. ఈ 10 సంవత్సరాల్లో స్పేస్ రిలేటెడ్ ఏంటంటే మనం $13 బిలియన్ ఖర్చు పెట్టామంట. బిలియన్ అంటే 100 కోట్లు అనమాట, 1300 కోట్ల డాలర్లు అనమాట. ఓకేనండి, 1300 కోట్ల డాలర్లని ఖర్చు పెట్టాం మనం. సో దీనివల్ల దేశ ఆర్థిక వ్యవస్థ ప్రత్యక్షంగా మరియు ఓకే పరోక్షంగా ఓకే $60 బిలియన్ మీద లబ్ధి కలిగిందంట. అంటే దీనివల్ల అంటే ఏదైతే స్పేస్ రిలేటెడ్ ఏదైతే తీసుకున్నామో మెజర్మెంట్స్ దానివల్ల డైరెక్ట్గా అండ్ ఇండైరెక్ట్గా అనమాట దాదాపు $60 బిలియన్ బిజినెస్ అనేది జరిగింది. ఓకేనండి, ఫైనాన్షియల్గా అనమాట లబ్ధి కుదిరిందని చెప్తున్నారు. దీనికి తోడు 47 లక్షల ఉద్యోగాలు కూడా సృష్టి జరిగిందంట. ఓకే, అంటే ఎనీ డెసిషన్ అండి taken by the government of India or else any other country అనమాట, ఒక యాక్టివిటీ కనుక ప్రారంభించినప్పుడు ఆటోమేటిక్గా రెవెన్యూ జనరేట్ అవుతుంది. అట్ the same time ఏంటంటే ఆ సరౌండింగ్స్లో ఎవరైతే డిపెండ్ అయినారో వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఓకేనండి, సో చాలా ఇంపార్టెంట్ అనమాట any decision taken by the government. ఈ కార్యక్రమాల వల్ల, రోదసీ కార్యక్రమాల వల్ల $24 బిలియన్ విలువైన పన్ను ఆదాయం కూడా వచ్చిందంట. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కూడా దాదాపు $24 బిలియన్ వచ్చిందంట గవర్నమెంట్కి. అంతరిక్ష బడ్జెట్ విషయంలో భారత్ ప్రపంచంలోనే 8th పొజిషన్లో ఉందంట. ఓకేనండి, అంటే స్పేస్ రిలేటెడ్ బడ్జెట్ మనం 8th పొజిషన్లో ఉన్నంట ప్రపంచంలోని. ఈ రంగంలో అంకుర పరిశ్రమలు కూడా అంటే స్టార్టప్లు కూడా స్పీడ్గా ఉన్నాయంట. ఏదైతే మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఎవరైతే సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్ చదువుతున్నారో వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ఉండి స్పర్జన్ కుమార్ నేతృత్వంలో ఇటీవల ఏ రాష్ట్రం రాష్ట్ర సినిమా పరిశ్రమకు సంబంధించి 7 సభ్యులతో ఒక ఉన్నత స్థాయి కమిటీ నియమించారు. ఇటీవల ఒక కమిటీ అనమాట, హేమా కమిటీ అనమాట, రికమెండేషన్స్ ఇచ్చింది అనమాట. అంటే రిపోర్ట్ ఇచ్చింది, రికమెండేషన్స్ కాదు, ఇదివరకు వేసిన గవర్నమెంట్ అనమాట. అయితే ఆ రిపోర్ట్లో ఏంటండి అంటే ఆ రాష్ట్ర సినీ పరిశ్రమకు సంబంధించిన అనమాట కొన్ని విషయాలు అనమాట చెప్పడం జరిగింది ఆ రిపోర్ట్ ఇస్తున్నప్పుడు. మరి ఆ రిపోర్ట్ మీద ఓకే వచ్చినటువంటి డిస్కషన్స్ అవ్వచ్చు, లేదంటే ఇంకొన్ని విషయాల మీద అనమాట ఆ గవర్నమెంట్ వచ్చేసి ఇప్పటికే మీకు అర్థమవుతుంది ఏ స్టేట్ అనేది. ఆ గవర్నమెంట్ ఏం చేస్తుంటే మరో ఉన్నత స్థాయి కమిటీ అంటే ఐజీ అనమాట. ఐజీ అంటే మనకి ఇన్స్పెక్టర్ జనరల్ నేతృత్వంలో అనమాట. అతని పేరు స్పర్జన్ కుమార్ అండి. అతని నేతృత్వంలో ఒక కమిటీ వేస్తారండి. ఏ స్టేట్ అంటే మనకి కేరళ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర అంటే కేరళ అండి. ఓకేనండి, కేరళ రాష్ట్రంలో అనమాట ఇవ్వడం జరిగింది. మనకి ఎలాగైతే మా అసోసియేషన్ ఉందో అలాగే అమ్మ అంటారు యాక్చువల్లీ వాళ్ళకి. ఓకే, మలయాళం మూవీ అసోసియేషన్ అనమాట ఇది యాక్చువల్లీ. ఓకేనండి. సో దానికి మోహన్ లాల్ గారు అనమాట ఉండేవారు యాక్చువల్లీ. ఆయన రిజైన్ చేశారు, అమ్మ అధ్యక్షుడు అనమాట అతను, AMMA. Okay, Malayalam movie అసోసియేషన్కి అనమాట, మలయాళం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి అనమాట అతను రిజైన్ చేయడం జరిగిందండి. మరి ఇక్కడ తీసుకుంటే మలయాళ సినీ వేధింపులపై ఒక ఉన్నత స్థాయి కమిటీని వేస్తారండి. మళ్ళీ ఎవరంటే పినరయి విజయన్ గారు అనమాట, కేరళ ముఖ్యమంత్రి. చూడండి, ఇక్కడ మలయాళ చిత్రసీమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులపై జస్టిస్ హేమా కమిటీ ఇచ్చినటువంటి నివేదికపై చాలా చర్చ జరుగుతుంది. రీసెంట్గా చాలా డిస్కషన్స్ జరిగాయి దీనికి సంబంధించి. పలువురు సినీ రంగ ప్రముఖుల నుంచి వేధింపులు ఎదురయ్యాయంటూ నటీమణులు కొంతమంది ఆరోపించారు. ఓకే, అంటే ఆ కమిటీలో ఉన్నాయి, ప్లస్ అలాగే ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా కొంతమంది బయటకు వచ్చి మాట్లాడారు. సో మలయాళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సిద్దికీ నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు నటి రేవతి సంపత్ ఆరోపించారు. ఓకే, అలాగే ప్రముఖ దర్శకుడు, కేరళ రాష్ట్ర చలనచిత్ర అకాడమీ అధ్యక్షుడు రంజిత్ బాలకృష్ణన్ తనతో అసభ్యకరంగా ప్రవర్తించారని బెంగాలీ నటి శ్రీలేఖ ఆరోపణలు చేశారు. అంటే కాస్టింగ్ కౌచ్కి సంబంధించి అనమాట ఆరోపణలు అయితే వచ్చాయన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి. మరి అలాగే నెక్స్ట్ తీసుకుని ఈ ఆరోపణల నేపథ్యంలో సిద్దికి, రంజిత్ తమ పదవులకు రాజీనామా చేశారు. తాజాగా వస్తున్న ఫిర్యాదులు, ఆరోపణలపై దర్యాప్తు చేసేందుకు ఐజీ స్పర్జన్ కుమార్ నేతృత్వంలో 7 సభ్యులతో కేరళ ముఖ్యమంత్రి అనమాట ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా మనకి న్యూస్లోకి వచ్చింది కాబట్టి మనకి జస్టిస్ హేమ కమిటీ అని అడగచ్చు, లేదంటే స్పర్జన్ కమిటీ అయినా సరే దేనికి సంబంధించిన అడగచ్చు, డెఫినెట్గా మనకి ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Hollongapar Gibbon wild life sanctuary recently seen in the news is located in which state? ఓకేనండి, హోలోన్ గపార్ అనేది okay gibbon wild life sanctuary అంటే అర్థం ఏంటంటే వన్యమృగ సంరక్షణ కేంద్రం అనమాట. సో ఇది రీసెంట్గా న్యూస్లోకి వచ్చింది, మరి అది ఎక్కడుందని చెప్పేసి మనకి క్వశ్చన్ అడుగుతున్నారండి. సో మరి ఆప్షన్స్ చూసినట్లయితే ఓకే, ఒకటి మహారాష్ట్ర, గుజరాత్, అస్సాం అండ్ ఒరిస్సా అండి. ఆన్సర్ వచ్చేసి మనకి అస్సాం అనమాట. సో ఇక్కడ వాస్తవానికి తీసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఓకే, ఏదైతే మనకి హోలోన్ గిబ్బన్ ఫర్దర్ ఏదైతే మనకి హోలోన్ గిబ్బన్ ఏదైతే ఉందో మనకి పాపులేషన్ అనమాట, అంటే ఈ ఏవైతే మనకి ఈ జాతికి సంబంధించినటువంటి ఓకే యానిమల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా ఉంటాయన్నమాట యాక్చువల్లీ ఇక్కడ. కాకపోతే ఏంటంటే రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనమాట, ఓకే అంటే యూనియన్ ఎన్విరాన్మెంట్ మినిస్టర్ అనమాట ఒక ప్రాజెక్ట్ అనేది అప్రూవ్ చేస్తుంది, ఆయిల్ అండ్ గ్యాస్ డ్రిల్లింగ్ సంబంధించి అప్రూవ్ చేస్తుంది అనమాట. సో ఎగ్జాక్ట్లీ ఆ ప్లేస్ ఏదైతే ఉందో ఆ వన్యమృగ సంరక్షణకు దగ్గరలో. సో దీనివల్ల ఏదైతే ఈ స్పీస్ ఉందో అంటే ఈ జాతి ఏదైతే ఉందో ఇది ఎండేంజర్లో పడేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు యాక్చువల్లీ మనకి. సో ఒకసారి చూద్దామంటే the union environment ministry's approval oil and gas drilling in okay Hollongapar okay gibbon wild life sanctuary may endanger the Hoolock gibbon further. అంటే ఫ్యూచర్లో వీటి యొక్క ఏదైతే జాతి ఉంటుందో అది అంతరించిపోయే ప్రమాదం ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. This evergreen forest sanctuary located in Assam అనమాట. Jorhat district was established in 1997, 1997లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. It is only the sanctuary in India named after gibbon okay containing the okay densest gibbon populations in Assam. అంటే ఎక్కువ ఉంటాయన్నమాట యాక్చువల్లీ. సో ఈ జాతికి చెందినటువంటి ఏవైతే యానిమల్స్ ఉంటాయో అవి ఎక్కువ ఉన్నాయన్నమాట అస్సాంలోని. సో ఆ పాపులేషన్ ఎక్కువ ఉండడం వల్ల వాటి పేరు మీద కూడా ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. చూడండి, the Bogda river forms a water logged region with the semi hydro ఓకేనండి, semi hydrophytic plants along with the border. మనకి తీసుకుంటే ఆ నది కూడా అక్కడ దగ్గరలో ఉంటుంది. ఓకే, ఆ ప్లాంట్స్ అనేది క్రియేట్ చేస్తానమాట. సో డెఫినెట్గా మనకి ఏంటంటే న్యూస్లోకి వచ్చింది కాబట్టి ఇది మనకి ఏంటంటే ఎన్విరాన్మెంట్ సబ్జెక్ట్కి సంబంధించి కానీ బయోడైవర్సిటీ సబ్జెక్ట్కి సంబంధించి కానీ లేదా పార్ట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా మనకి ఈ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ చూద్దామండి, which country hosted the exercise pitch black 2024? ఓకేనండి, పిచ్ బ్లాక్ అనేటటువంటి ఓకే 2020 పిచ్ బ్లాక్ అనేటటువంటి ఎక్సర్సైజ్ని ఏ దేశం కండక్ట్ చేసింది? Russia, China, Australia and Japan అండి. ఆస్ట్రేలియా కండక్ట్ చేసింది రీసెంట్గాను. చూడండి ఇక్కడ exercise pitch black 2024 a biennial multinational exercise hosted by the Royal Australian Air Force concluded in okay Darwin, Australia అనమాట. అంటే డార్విన్లో జరిగిందనమాట ఇది. యాక్చువల్లీ ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి ఎయిర్ ఫోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనమాట దీన్ని కండక్ట్ చేశారండి. The year's edition was the largest in its 43 years history. అంటే 43 సంవత్సరాల కాలంలో ఇదే లార్జెస్ట్ ఎడిషన్ అంట. Okay, with 20 countries over 140 aircraft and 404 ఓకేనండి 4400 మిలిటరీ పర్సనల్ పార్టిసిపేటింగ్. అంటే దాదాపు 140 ఎయిర్ క్రాఫ్ట్లు అలాగే 4400 మంది మిలిటరీ పర్సన్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. The exercise focused on night time flying, అంటే రాత్రిపూట ఫ్లయింగ్ మీద ఫోకస్ పెట్టాయన్నమాట ఇవి. అలాగే next saw the Indian Air Force participate continuing in involvement from the 2018 to 2022 editions అనమాట. 2018 నుంచి 2022 వరకు మన వాళ్ళు కూడా ఓకేనండి భారతదేశం కూడా కంటెస్ట్ అయితే చేయడం జరుగుతుంది ఇందులోని. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, సో ఇదండి మనకి ఓకే కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి వీడియో. మళ్ళీ ఈవినింగ్ మనం మరో వీడియోతో కలుద్దాము. మీకు మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది Balu IQ యాప్ది. అందులో మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ ఉంటాయన్నమాట. History, polity, geography, economy and other subjects కూడాను డౌన్లోడ్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్, అలాగే మీకు current affairs మెటీరియల్ కోర్స్ అన్ని కూడా అందుబాటులో ఉంటాయి. మీకు రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి, క్వాలిటీ ఆఫ్ కంటెంట్తో కలిపి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.